హాయ్ అండి, welcome to Appu specials. ఈరోజు వచ్చేసి ఉలవకట్టు ప్రిపేర్ చేసుకున్నా అండి. ఇంట్లో కూరలు లేనప్పుడు బాగా యూజ్ అవుద్ది, అలాగే సింపుల్ రెసిపీ కూడా. ఇంక ఆయిల్ హీట్ చేసుకొని ఈ విధంగా జీలకర్ర వేసుకున్నా అండి. ఇంకా అందులోనే కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని ఇంకా అందులోనే ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకున్నా అండి. ఇవి వచ్చేసి బాగా వేగినాక ఇంకా అందులోనే ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నా. రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకున్నా అండి. వేసుకుని బాగా కలుపుకున్నాను. కలుపుకుని మూత పెట్టుకున్నాను అండి ఒక ఐదు నిమిషాలు. ఇంకో పక్క వచ్చేసి చింతపండు మగ్గు తీసుకొని అందులో ఉలవ పిండి కలుపుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకున్నాను అండి. చూడండి, ఇంకా మూత తీసేసి ఇంకోసారి బాగా కలుపుకొని అందులోనే పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను అండి. ఇంకా పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా కళాయిలో వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా. ఒక పది నిమిషాలు బాగా మరిగినాక చూడండి ఈ క్వాంటిటీ వచ్చింది. ఈ విధంగా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే గట్టిగా అవుతుంది. ఇంకా వీటితో పాటు సగ్గుబియ్యం అప్పడాలు పక్కన నంచుకొని తింటే టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.